School academic start year అవ్వకంటే ముందే సెకండ్ లాంగ్వేజ్ చూస్ చేసుకోమని చెప్పేసి పిల్లల గురించి పేరెంట్స్ కూడా చెప్తారు కదా. సో పిల్లలకి సెకండ్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవడం అంత చిన్న ఏజ్లో తెలీదు. అంటే మనం సెకండ్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా ఏ లాంగ్వేజ్ తీసుకుంటే పిల్లల భవిష్యత్తుకి బాగుంటుంది అని మనకు ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు మనకి కొత్త ఎడ్యుకేషనల్ పాలసీలో మనం త్రీ లాంగ్వేజ్ సిస్టమ్ని చాలా ఎంఫాటిక్గా చెప్తున్నాం. అంటే హిందీ జాతీయ భాషగాను, ఇది ఆంగ్ల భాష ఆఫ్ కోర్స్ యాక్సెప్టెడ్ లాంగ్వేజ్, ఒక గ్లోబల్ లాంగ్వేజ్గాను, అదే కాకుండా మదర్ టంగ్ను కూడా పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పించాలని చెప్పి చెప్తున్నాం. సెకండ్ లాంగ్వేజ్ అన్నది సెకండ్ అనగానే మనం ఏదో దీనికి తక్కువ ప్రాధాన్యత ఉంది అని కాదు. ఈ భాషను కూడా వాళ్ళు ఉపయోగించేటప్పుడు మనము ఇందాక ఇంగ్లీష్ అయితే ఎంత అవసరం అనుకున్నామో ఇందులో కూడా పిల్లలు తమ అభిప్రాయాలని ఆ సెకండ్ లాంగ్వేజ్లో ఎలా వ్యక్తపరుస్తున్నారు అంటే దీనికి మనకి ఏం ముఖ్యం, వాళ్ళకి సరిపడంత వొకాబులరీ కావాలి. అంటే ఎన్నో పదాలు వాళ్ళు వాళ్ళకి తెలిసి ఉండాలి. తర్వాత ఒక మంచి వాక్య నిర్మాణం కావాలి. తర్వాత థాట్స్ అన్నిటినీ కూడా వాళ్ళు ఆర్గనైజ్ చేసుకుని ప్రజెంటేషన్ని ఒక చేయగలిగినప్పుడు ఆ భాష మీద వాళ్ళకి పట్టు వస్తుంది. అంతేగాని సెకండ్ లాంగ్వేజ్ అంటే అర్థం ఏదో హిందీ సెకండ్ లాంగ్వేజ్ కాబట్టి తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయమని, దానివల్ల మనకేదో కథలు అర్థమవుతాయి, ఒక పద్యం యొక్క భావం అర్థమవుతుంది. కానీ పిల్లలు స్వయంగా వాళ్ళు వాళ్ళ భావాలను వ్యక్తపరచడానికి అవసరమైనటువంటి నైపుణ్యాలను అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట.
సార్, అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఏ స్కూల్లో చూసుకున్నా కానీ ప్లే గ్రౌండ్ అనేది అసలు ఉండట్లేదు. దీనివల్ల విద్యార్థులు ఎంతమేర నష్టపోతారు, దీనివల్ల పేరెంట్స్ తెలుసుకోవాల్సింది ఏముంటుంది, దీన్ని కొంచెం వివరిస్తారా?
సిబిఎస్ఈ స్కూల్స్లో కానీ నేషనల్ కరికులా ఏదున్న స్కూల్స్లో కానీ వాళ్ళు పాఠశాలల్లో ఇంత ఆట స్థలం ఉండాలి, ఇంతమంది ఉన్నప్పుడు అని ఇన్సిస్ట్ చేస్తారు. అయితే కొన్ని దురదృష్టవశాత్తు కొన్ని స్కూల్స్ ఎట్లా ఉన్నాయంటే పై ఫ్లోర్లో ఉండడం, కింద ఫ్లోర్లో ఏదో మాల్స్ ఉండటం, వీటి వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఇన్సిస్ట్ చేయకపోవటం వల్ల పిల్లలకి ఆటలాడుకునే అవకాశం ఉండట్లేదన్నమాట. అంటే కనీసం గంట సేపు పాఠశాల స్థాయిలో పిల్లలు ఆడుకోవాలి. ఆడుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి వ్యాయామం ద్వారా ఒక ఆరోగ్యం ఉన్నప్పుడు అది చదువు మీద కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. లేనప్పుడు ఏమవుతుందంటే పిల్లలకి అనేకమైనటువంటి అనారోగ్యాల బారిన పడేటువంటి అవకాశం ఉంది. అందుకని పాఠశాలలు ఇన్వేరియబ్లీ వాళ్ళ స్కూల్స్లో ఎలా ఉండాలంటే కొన్ని ఆటలు మనం అనుకుంటాం కేవలం వ్యాయామమే కాకుండా ఒక స్పోర్ట్ ఒక స్పోర్టివ్ స్పిరిట్ని అలవాటు చేస్తాయి. అంటే ఓడిపోయినప్పుడు తను ఎట్లా ఉండాలి, దాని నుంచి ఏం నేర్చుకోవాలనేటువంటివి. అందుకని ఆటలు ఆడుతున్నప్పుడు వాళ్ళకి ఆ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ నుంచి ఒక స్పిరిట్ అలవాటు అవుతుందన్నమాట. వాళ్ళకి ఒక టీం వర్క్ తెలుస్తుంది. ఒక నేను టీంలో మెంబర్గా ఎటువంటి రోల్ని ప్లే చేయగలుగుతాను ఒక టీం ఒక బయటగా ఆటలాడుతున్నప్పుడు. అందుకని ఎన్నో విషయాలు వాళ్ళు నేర్చుకుంటున్నప్పుడు ఆటలు లేకుండా చేయటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. అందుకని పాఠశాలలంతా కూడా ఏ ఏ తరగతిలో ఉన్న పిల్లలకైనప్పటికీ కూడా కనీసం ఒక గంట సేపు ఆడుకునేటువంటి అవకాశం ఉంటే అది డెఫినెట్గా అది మంచి పాఠశాల అవుతుంది.
ఓకే సార్, అదేవిధంగా ఫౌండేషన్ కోర్స్ అని చెప్పేసి చిన్నపిల్లలప్పటి నుండే తరగతులకి అలవాటు చేస్తున్నారు కదా, సో దీన్ని మీరు సమర్థిస్తారా?
నేను నేను దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తాను. ఎందుకంటే ఇప్పుడు కరికులం డిజైన్ చేసేటప్పుడు ఏజ్ అప్రాప్రియేట్ కరికులం అంటాం. అంటే ఏ వయస్సులో పిల్లలు ఏది నేర్చుకోవాలో అది అక్కడ నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ నేర్చుకునేటప్పుడు ఎప్పుడైతే మనం తార్కిక విధానాన్ని, ఒక లాజికల్ మెథడ్ని ఫాలో అయ్యామో దానికి ఎంతో సమయం పడుతుంది. టీచర్స్ ఏదో ఎక్స్ప్లెయిన్ చేసి పిల్లల్ని ఎంగేజ్ చేయకుండా, పిల్లలు పాల్గొనకుండా పాఠం చెప్పేసి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మెటీరియల్లో ఇచ్చేసి ఇది నా సిలబస్ అయిపోయింది అనుకుంటాం ఒక మంచి పద్ధతి కాదు. సో దానివల్ల ఏం చేస్తున్నారు వాళ్ళు, ఆ గ్యాప్ ఫిల్ చేయటం కోసం ఎంతో సమయం ఉంటుందని చెప్పి ఫౌండేషన్ కోర్సులు అని చెప్పి పై క్లాసుల్లో ఉన్నటువంటి పాఠాలన్నీ చిన్న క్లాసుల్లో చెప్తున్నారు. చెప్పటం వల్ల ఇది ఏమవుతుందంటే పిల్లల మీద ఒత్తిడి పెరుగుతుంది. దీనివల్ల వాళ్ళకి ఏదైనా ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్స్లో సీట్లు వస్తాయి అనేది ఒక భ్రమ. తర్వాత ఫౌండేషన్ కోర్స్ అన్న మాట మనం గవర్నమెంట్ వాళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధతోటి ఇది తప్పించాలి. ఎందుకంటే ఉన్న టెక్స్ట్ బుక్స్ చేయటం కోసం చాలా సమయం అవసరం అవుతుందన్నమాట. తర్వాత కేవలం మల్టిపుల్ చాయిస్ ఐటమ్స్ తోటి ఎక్కువ టెస్ట్లు టెస్ట్లు టెస్ట్లని కాకుండా పిల్లలకి మనం అసైన్మెంట్స్ అలవాటు చేసినప్పుడు డిస్క్రిప్టివ్ ఆన్సర్స్ వాళ్ళు చక్కగా రాయగలుగుతుంటారు, ఒత్తిడి తక్కువగా ఉంటుంది. అందుకని నేను ఫౌండేషన్ కోర్స్ అన్న మాటకి పూర్తిగా వ్యతిరేకం.
సార్, అదేవిధంగా పిల్లలకి చదువుతో పాటు ఇంకా ఏ ఏ వసతులు ఉంటే బాగుంటాయి అంటారు?
పిల్లలకి నేను అనుకుంటాను, ఎన్నో స్కూల్స్ చూస్తుంటాను, వాళ్ళకి వాళ్ళకి ఇండోర్ గేమ్స్ అవసరం, మనం అవుట్డోర్ గేమ్స్ అనుకున్నాం కదా. దానిని మించినటువంటి వాళ్ళకి ఏంటంటే వాష్రూమ్స్ అవి సరిగ్గా ఉండాలి, వాళ్ళకి మంచి రన్నింగ్ వాటర్ సప్లై ఉండాలి. ఎన్నో గవర్నమెంట్ స్కూల్స్లో ఇప్పుడు వాళ్ళు దానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి. తర్వాత వసతులు అనేసరికి పిల్లలు చిన్న చిన్న రూమ్స్లో మనం కంజెస్టెడ్గా ఉంచినప్పుడు పిల్లలకి ఆరోగ్య సమస్యలు వస్తాయి. తరగతి గదులనే విశాలంగా ఉండాలి. దానికి వాళ్ళు ప్రిస్క్రైబ్ చేశారు ఎంతమంది పిల్లలకి ఎటువంటి తరగతి గది ఉండాలి. ఎందుకంటే తరగతి గదుల్లో ఎన్నో కృత్యాలు జరుగుతుంటాయి, యాక్టివిటీస్ చేస్తుంటారు. యాక్టివిటీస్ చేసినప్పుడు వాళ్ళకి సరిపడా స్థలం లేకుంటే యాక్టివిటీస్ చేయటం కష్టం అవుతుంది.
కొన్ని కొన్ని స్కూల్స్లో ఎట్లా ఉంటాయంటే బెంచెస్ బోర్డుకి దగ్గరగా వచ్చేస్తుంటాయి. వచ్చినప్పుడు పిల్లలకి ఆ బోర్డు చూడటం చాలా స్ట్రెయిన్ అవుతుంటుంది, అంటే స్క్రీన్ కానీ బోర్డు కానీ. అందుకని చెప్పేంటంటే బోర్డు నుంచి పిల్లలు ఫస్ట్ రోలో ఉన్న పిల్లలు కూడా కొంత దూరంలో, కనీసం ఎనిమిది అడుగులు పది అడుగులు దూరంలో ఉండి టీచర్ని అబ్జర్వ్ చేసినట్టయితే తేలిగ్గా ఉంటుంది. ఇవన్నీ ఫిజికల్ ఫెసిలిటీస్ మనం అనుకుంటాం అంత ఇంపార్టెంట్ కాదు, కేవలం టీచర్ ఇంపార్టెంట్ అని చెప్పి. కానీ పిల్లలకి కనీసం ఏడెనిమిది గంటలు వాళ్ళు అక్కడ కూర్చుంటున్నప్పుడు ఒక భౌతిక వసతులు అన్నది చాలా ఇంపార్టెంట్ అవుతుంది.
కొంతమంది పిల్లలు చాలా యాక్టివ్గా చెప్పిన వెంటనే రాయగలుగుతారు. కానీ కొంతమంది పిల్లలు ఆ విషయంలో వెనకబడిపోతుంటారు. దానికి గల కారణాలు ఏంటి అంటే తల్లిదండ్రులు ఇంట్లో ఏమైనా వాళ్ళకి ప్రాక్టీస్ చేయించడం కానీ లేదా స్వతహాగా రాయడం నేర్పించడం కానీ అది విద్యార్థుల్లో ఎప్పటి నుంచే మొదలు పెట్టాలి మనం?
దీన్ని మనం రెండు మూడు రకాలుగా ఆలోచించాలి. ఏ తరగతిలో ఉన్నప్పటికీ కూడా మనకి హోమోజీనియస్గా ఉండదు, అంటే ఒకే రకంగా అందరి పిల్లలు ఉండరు, అది ఎక్స్పెక్ట్ చేయకూడదు కూడా. సో తరగతి గదిలో ఉండేది ఎప్పుడూ అది హెట్రోజీనియస్ గ్రూపే, అన్ని రకాల పిల్లలు ఉంటారు. దానికి కొన్ని కారణాలు ఎలా ఉంటాయంటే కొంతమంది పిల్లలు కొన్ని సబ్జెక్ట్స్లో ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు, కొన్ని సబ్జెక్ట్స్లో వెనకబడి ఉంటారు. అది వాళ్ళ హోవర్డ్ గార్డ్నర్ చెప్పినట్టుగా వాళ్ళ multiple intelligence they are endowed with, దాని మీద డిపెండ్ అవ్వచ్చు. అది అది పక్కన పెడదాం. అయితే కొంతమంది పిల్లలకి అభ్యసన వైకల్యాలు అంటే లెర్నింగ్ డిజబిలిటీస్ ఉంటాయి. ఆ ఆ డిజబిలిటీస్ని ఒక్కోసారి గుర్తించటం లేట్ అవుతుంది. అది ఆటిజం కావచ్చు, డిస్లెక్సియా కావచ్చు, డిస్గ్రాఫియా కావచ్చు. కొంతమంది పిల్లలు ప్రిమెచ్యూర్డ్ డెలివరీ అవ్వచ్చు, సెవెంత్ మంత్లో పుట్టిన వాళ్ళు అవ్వచ్చు. అంటే వాళ్ళ గ్రోత్ నార్మల్గా లేనప్పుడు కొంతమంది పిల్లలకి సబ్నార్మల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, కొంతమంది పిల్లలకి ఏడిహెచ్డి ప్రాబ్లం ఉంటుంది. అందుకని స్కూల్స్ అన్నిట్లో కూడా రెగ్యులర్గా ఉండాలి ఒక కౌన్సిలరు, ఒక సైకాలజిస్టు, ఎవరైతే పిల్లల యొక్క ఈ అభ్యసన వైకల్యాలని ఎంత తొందరగా వాళ్ళు గుర్తించి తల్లిదండ్రులకి చెప్పగలుగుతారో అది చాలా మంచి పాఠశాల అనిపిస్తుంది నాకు. కొన్నిసార్లు ఏమవుతాయంటే పిల్లలకి ఫిజికల్ ఎయిల్మెంట్స్ ఉంటాయి. అంటే భౌతికంగా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నప్పుడు, అంటే బోర్డు కనిపించదు, అంటే ఐసైట్ ప్రాబ్లం ఉంది పిల్లలకి, కొన్నిసార్లు సరిగా వినిపించదు, ఒక పక్క తిరిగి ఉంటారు. మనం అనుకుంటాం పిల్లలు బయటకు చూస్తున్నారు అనుకుంటాం, కాదు, వాడు చెవి ఆ ఆ పక్కకు పెడుతుంటాడనమాట. కొంతమంది పిల్లలకి వేరే రకమైనటువంటి ఎక్కువసేపు కూర్చోలేరు, వాళ్ళకి కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. సో పేరెంట్స్ టీచర్స్ కూర్చున్నప్పుడు పేరెంట్స్కి టీచర్స్ చెప్పాలన్నమాట, ఇది నేను అబ్జర్వ్ చేశాను క్లాస్లో ఉన్నప్పుడు, దీన్ని ఏదైనా మీరు ఒక డాక్టర్ సలహా తీసుకోండి అని చెప్పి ఒక ఫస్ట్ అబ్జర్వేషన్స్ ఏవైతే సిమ్టమ్స్ ఉన్నాయో అది ఉపాధ్యాయులు చెప్పగలిగితే అది డెఫినెట్గా మంచి పాఠశాల.